ఆంధ్ర నుంచి వస్తూ అయితే మా కోసం అయితే ఇవన్నీ పంపించారు. దీంట్లో ఒక స్వీట్స్, బిస్కెట్స్, స్నాక్స్ తప్పించి మిగతా అన్నీ ఇంటి దగ్గరవే. ఇక్కడ బెంగళూరులో అయితే స్వీట్స్ కొందామని వెళ్తే ఒక 550 అన్నట్టు చూశాను హాఫ్ కేజీ స్వీట్స్. అవన్నీ మేము తినడానికే కాదు, తెలిసిన వాళ్ళకి కూడా ఇస్తూ ఉంటాము కొన్ని కొన్ని. మా సైడ్ అయితే స్వీట్స్ కూడా ఇవైతే చాలా ఫ్రెష్గా ఉంటాయి, లడ్డు, మైసూర్ పాకు అట్లాంటివి. అలానే కారం కూడా అక్కడ నుంచే తెచ్చుకుంటాం మేము. ప్యాకెట్స్ కారం అయితే మేము వాడము. అక్కడైతే కారంలో ధనియాల పొడి, పసుపు, జీలకర్ర కొంచెం చాలా వేస్తూ ఉంటారు. నేను అన్ని కర్రీస్లో కూడా అక్కడ కారమే యూజ్ చేస్తాను. అలాగే ఇదైతే కారపొడి, రొయ్యల కారపొడి. ఇదైతే చెరువులో రొయ్యలే. రొయ్యలు ఫ్రై చేసి కారపొడి చేసి దాంట్లో కలపడమే. ఇదైతే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. రొయ్యలు కూడా క్రిస్పీగా కూడా ఉంటాయి. అలాగే బెల్లం, ఇక్కడ బెంగళూరులో బెల్లం అయితే ఎక్కువ రౌండ్గానే దొరుకుతుంది డిమార్ట్లో వాటిల్లో. ఫస్ట్లో అయితే బెల్లం కూడా తెచ్చుకునే వాళ్ళం, ఇప్పుడైతే లగేజ్ ఎక్కువైపోతుంది అన్నట్టు బెల్లం తగ్గించేసాము. అలాగే ఈ చకోడీలు కూడా అక్కడైతే చాలా పెద్దగా టేస్టీగా కూడా ఉంటాయి. అలాగే నాకు ముందు నుంచి కూడా ఈ బిస్కెట్స్ అంటే చాలా ఇష్టం. వాటిపైన పప్పులు కూడా ఉంటాయి. అలాగే నిమ్మకాయలు, ఇవైతే చెట్టువే అనమాట. చెట్టు కూడా వేయలేదు, దాని అంతటా అదే వచ్చేసింది చెట్టు, వాటికి కాసిన కాయలు అమ్మ వాళ్ళది. ఇక నేనైతే నిమ్మకాయలతో అయితే లెమన్ రైస్, లెమన్ వాటర్ అయ్యి కలుపుకుంటూనే ఉంటాను. ఇక లాస్ట్లో అయితే చిన్న కాంప్లైన్ దాంట్లో అయితే ఒక 4 ఎగ్స్ వరకు అయితే సరిపోయినాయి. ఇక నేను కోకోనట్ని ఎలా వాడినా కూడా చూడండి. మైదా పిండి లేకపోయినా సరే గోధుమ పిండితో అయినా వీటిని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి కూడా క్రిస్పీగానే ఉంటాయి. చూడడానికి చాలా బాగున్నాయి కదా, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. దీన్ని ప్రిపేర్ చేసుకోవాలంటే ముందుగా ఒక 2 కొబ్బరికాయలని కొట్టుకొని బాగా తురుముకోవాలి. ఈ 2 కాయలు తురుముకున్న తర్వాత కూర అయితే ఇలా వచ్చింది. ఇప్పుడు దీన్ని కొబ్బరి నౌస్ చేసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. అలాగే కొంచెం టీ గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. దీంట్లో డస్ట్ అదేమీ ఉండదు కాబట్టి నేను డైరెక్ట్గానే పాకం పెట్టేస్తున్నాను. బెల్లంలో డస్ట్ ఉంటుంది అనుకుంటే మాత్రం కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని వడగట్టుకోవాలి. అలాగే కొబ్బరి తురుము కూడా వేసుకోవాలి. ఒక 2 కప్స్ వరకు కొబ్బరి తురుము కూడా వేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకో కప్ ఉంటుంది కదా, అది కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇదైతే ఈ విధంగా వచ్చింది. అలాగే లాస్ట్లో కొంచెం ఇలాచీని కూడా ఒక 3-4 ఇలాచీలను కూడా దంచుకొని వేసుకోవాలి. అలాగే కొన్ని జీడిపప్పులు, కిస్మిస్ కూడా నెయ్యిలో ఫ్రై చేసుకుని వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలాగైతే కలుపుకోవాలి. ఈ గోధుమ పిండిని కొంచెం సాల్ట్ కూడా వేసుకుని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈక్వల్గా పీసెస్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక్కొక్క ముద్దని చపాతీ కింద అయితే చేసుకోవాలి. ఇవి చపాతీలా చేసుకున్న తర్వాత ఈ కూరని తీసుకుని ఈ చపాతీలోనికి పెట్టుకొని బాగా ప్రెస్ చేయడమే. మీ దగ్గర ఇది ఉంటే సరే, లేకపోతే చేత్తో అయినా చేసేసుకోవచ్చు ఈజీగా. దీన్ని తీసైతే పక్కన పెట్టేసుకోవాలి. అలాగే చేత్తో చేసుకోవాలని అనుకుంటే దీనిలోనికి ఫస్ట్ కూరను పెట్టుకున్న తర్వాత రెండు సైడ్స్ బాగా క్లోజ్ చేసుకోవాలి చేతితోటే ప్రెస్ చేసుకుంటూ. ఇలా బాగా ప్రెస్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పార్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది కదా, దాన్ని ఏమైనా సిజర్తో కొంచెం కట్ చేసుకుంటే ఇవి కూడా చాలా బాగుంటాయి చూడడానికి. ఇంకా ఇలా చేసుకున్న వాటిని అన్నింటినీ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ ఫ్లేమ్ మీడియంలో ఉండాలి, హైలో ఉండకూడదు, అలానే లోలో కూడా ఉండకూడదు. కొంచెం మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా కూడా వస్తాయి. ఇవైతే 3 డేస్ వరకు క్రిస్పీగానే ఉంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.